ఇవాళ ఏదైతే సౌత్ నుంచి ఇవాళ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఏదైతే జాతీయ సంస్థలు ఇవాళ మెడికల్ కళాశాలలు ఉన్నాయో ఆ కళాశాలలో తెలుగు విద్యార్థులకు అన్యాయం జరుగుతూ ఉంది. నాలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి విద్యార్థులు కానీ పేరెంట్స్ కోర్టుకెళ్తే ఇవాళ వాళ్ళ గ్రేస్ మార్కులు ఇచ్చారు. వాళ్ళకు ఆధారంగానే తెలుగు విద్యార్థులకు కూడా గ్రేస్ మార్కులు ఇవ్వాలి. ఇవాళ ఎయిమ్స్ లాంటి సంస్థల్లో తెలుగు విద్యార్థులకు అన్యాయం జరుగుతుందని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. కాబట్టి ఇవాళ బీజేపీ వచ్చిన తర్వాత, నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత ఇవాళ నీట్ లాంటి జాతీయ సంస్థల పరీక్షలలో తెలుగు విద్యార్థులకే కాదు నేషనల్ వైజ్ గా విద్యార్థులకు తప్పుతడకలతోని అనేక ఉన్నటువంటి ఇబ్బందులకు గురవుతున్న ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం, ఇవాళ బీజేపీ నాయకులు స్పందించకపోవడం చాలా సిగ్గుచేటు అన్నారు. ఇవాళ అంటే ఇప్పుడు దేశవ్యాప్తంగా యాభై ఐదు వందల యాభై ఏడు నగరాల్లో దాదాపు ఇరవై మూడు ఇరవై నాలుగు లక్షల మంది పరీక్ష రాస్తే దాదాపు పన్నెండు పద్నాలుగు సెంటర్లో వాళ్లకు అనేక ఉన్నటువంటి తప్పిదాలతోని పరీక్ష రాసినటువంటి పరిస్థితి. కాబట్టి.